ఇక మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు, మన రామన్న మళ్ళా కొత్త మాటలు మాట్లాడుతుండు. ఏమో ఒకసారి అయితే చూద్దాం ఏమంటుండు అంటే, నాకు తెలిసి ఆయనే congress పార్టీ వేధింపులే చేస్తుందా అంటుండు. చూద్దాం మరి. ఇక వేధింపులే congress ఎజెండా, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎలాంటి పసలేదు, అందుకే సుప్రీంకోర్టు కేసు కొట్టేసింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అయ్యో చూసిర్రా, కేటీఆర్ అంటుండు తెలంగాణలో అసలు congress పార్టీ వేధింపులేనా అని అంటుండు. మేము ఏం తప్పు చేయలేం కాబట్టి సుప్రీంకోర్టులో కేసు కొట్టేసిర్రు అని కేటీఆర్ అంటుండు. సరే, మీరు ఏం తప్పు చేయలేరు, కొట్టేసిర్రు. మళ్ళా సీట్ అధికారులు అయితే ఏదో ఒక దగ్గర ఏదో ఒక జరిగి ఉంటేనే కదా సీట్ అధికారులు మళ్ళీ మిమ్మల్ని విచారణకు రమ్మని చెప్పేది. మరి harish rao గారికి అదే అందింది కదా, congress పార్టీ వేధిస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు కదా కేటీఆర్ గారు. మరి 10 సంవత్సరాలలో మీరు ఎంతమంది నాయకులను వేధించారు తెలియదా? ప్రతిపక్ష నాయకులను ఎంత టార్చర్ చేసిర్రు అనేది తెలియదా? ఎంత మానసికంగా వేధించారు తెలియదా? అదే ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డినే చూసుకోర్రి, గతంలో మీరు ఎన్ని కేసులు పెట్టిర్రు, ఎన్ని కేసులు పెట్టి అయినా జైల్లో కూర్చున్న పెట్టిర్రు తెలియదా? congress పార్టీ వేధింపులే అని మాట్లాడుతుర్రు. congress పార్టీ వేధిస్తలేదు మిమ్మల్ని. congress పార్టీ ఈయన వేధించడం స్టార్ట్ చేస్తే మీరు తట్టుకోలేరు నాకు తెలిసి. ఇక మీ పార్టీ ఆయనతో కూడా ఉండదు తెలంగాణ రాష్ట్రంలో. గత 10 ఏళ్ళు మనం ఏం చేసినాం, మనం ఎన్ని విధ్వంసాలు చేసినాం, మనం ఎన్ని అరాచకాలు చేసినాం అనేది ఆలోచించుకొని మాట్లాడుర్రి. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుర్రి కేటీఆర్. ఫస్ట్ మీ పార్టీ కోసం ఆలోచించుర్రి. మీరు తప్పు చేయకపోతే, మీరు ఎలాంటి తప్పు చేయకపోతే వాళ్ళు ఎందుకు పిలుస్తారు? వాళ్ళు పిలవాలని సోక మిమ్మల్ని పిలుచుకోపోయి మిమ్మల్ని ఆడ కూర్చుండబెట్టి మిమ్మల్ని విచారించాలి వాళ్ళ సోక ఏమన్నా అవసరం లేదు కదా. అంత వాళ్ళకి పని ఏముండదు కదా, వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుంటారు కదా. ఎక్కడనైనా ఒక ఆధారం ఉంటేనే పోలీస్ అధికారులు తీసుకుపోతారు, ఆధారాలు లేనిది ఎవరు కూడా తీసుకుపోరు. ఈ మాటలన్నీ బంద్ చేసి మీ పార్టీ మనుగడ కోసం మీ పార్టీ ఎట్ల పైకి తీసుకురావాలి, మా పార్టీ మొత్తం అయిపోతుంది, మా పార్టీ భూస్థాపితం అవుతుంది, మా పార్టీని బతికించుకోవాలనే పనిలో మీరు పడుర్రి. ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ బంద్ చేసుకోర్రి కేటీఆర్ గారు జర.